మన క్రిస్టియానిటీలో ఒక ట్రెడిషన్ ఉంది, అందరూ శరీరాన్ని కాల్చేస్తారు, మన క్రిస్టియానిటీలో శరీరాన్ని కాల్చరు. ఏ అది మళ్ళీ వస్తుంది అంతే, కాల్చరు. శరీరం వేరు ఆత్మ వేరు కాదు. శరీరము ఆత్మ కలిపితేనే మానవుడు. ఒకవేళ శరీరము లేకుండా ఆత్మ ఉంటే పౌలు ఆ కొరింథీ పత్రికలు అంటాడు, దిగంబరుల వలె ఉన్నామంటే ఆత్మకు శరీరం లేకపోతే ఆత్మ ఎలా ఉంటుందట? దిగంబరత్వంతో ఉంటుంది. దిగంబరత్వంలో ఉన్న మన సిగ్గుని ఎవరు కాస్తారంటే ప్రభువునందు పరదేశులో భద్రము చేయబడుతుంది. అందుకే ప్రభు ఆ సిలువు మీద దొంగత ఏమంటాడు? నేడు నాతో కూడా చెప్పండి పరదేశులు అంటే పరదేశులో దాసేది వారిని గోప్యంగా ఉంచేది ఎవరు చెప్పండి? ప్రభువే ఉంచుతాడు, వారిని కట్టడిలో ఉంచుతాడు. ఎందుకంటే వాళ్ళని దాస్తాడు. ఎప్పటి వరకు ప్రభు అంటే పేతురు అడిగాడుగా ఏమని? ప్రపంచ పునర్జన్మ, ప్రపంచ పునఃస్థితి. అప్పటి వరకు ఈ ఆత్మలు డైరెక్ట్ పరలోకానికి వెళ్ళవు. ఎక్కడుంటాయి చెప్పండి? పరదేశులు ఉంటాయి.